ఇదేంటి, నేను ఎక్కడికో వచ్చేసాను అనుకుంటున్నారా? ఎక్కడికో కాదండి, అదూరిస్ వాళ్ళ డ్రీమ్ వ్యాలీ 3 ప్రాజెక్ట్ కి అయితే వచ్చేసాను అనమాట. చూస్తున్నారు కదా, ఎంట్రీయే ఈ లెవెల్లో ఉంటే ఇంకా వెంచర్ మొత్తంలో ఎలా ఉంటుందో తెలుసా? మొత్తం లగ్జరీ ఫీల్ అయితే ఉంటుందన్నమాట. పిన్ టు పిన్ చూపించడానికి అయితే వచ్చేసాను. మీరు కూడా చూడటానికి రెడీగా ఉన్నారా? సరే, మరి ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి, చూపించేస్తాను. ప్రాజెక్ట్ అంతా ఎలా ఉంటుంది అంటే అసలు మైమర్చిపోతారన్నమాట వీడియో చూస్తూనే. ఇంకా ఇందులో మీరు కనుక ప్లాట్ బుక్ చేసుకుంటే ఇంకెలా ఉంటుందో తెలుసా? అది లైవ్ లో చూపిస్తాను, వచ్చేయండి. ఈ వెంచర్ లో ప్లాట్ కొనుక్కుంటే 3 బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. అదేంటో టకటకా చెప్పేస్తాను చూడండి. ఫస్ట్ అయితే షాద్‌నగర్ అర్బన్ లేఅవుట్ లిమిట్స్ లో ఉండడం వల్ల మీరు కనుక ఇక్కడ ప్లాట్ కనుక కొనుక్కుంటే అది మంచి అప్రిసియేషన్ అయితే వస్తుంది. ఇంకొకటి, మంచి లగ్జరీ ఎమ్యూనిటీస్ తో వీకెండ్ మస్తీ అయితే చేయొచ్చు families, friends, what ever colleagues తో. అంతేకాకుండా మంచి ఫామ్ హౌస్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ రకరకాల డిజైన్స్ తో అయితే ఉంటాయి. మీకు నచ్చిన ఫామ్ హౌస్ ను ఒకటి మీరు ఇక్కడ కన్స్ట్రక్ట్ చేసుకుంటే దాన్ని రెంటల్ కూడా ఇచ్చుకోవచ్చు అనమాట. సో రెంటల్ పర్పస్ గా కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ లేఅవుట్ ని చూసేద్దామా? చకచక వచ్చేసేయండి. లగ్జరీ ఎమ్యూనిటీస్ లో ఏమేమి ఉన్నాయో టకటకా చూపించేస్తాను, చూసేయండి. అమీబియా మోడల్ లో ఉన్న స్విమ్మింగ్ పూల్ అనమాట. అల్లాటప్పా స్విమ్మింగ్ పూల్ కాదు ఇది. ఓన్లీ 5 స్టార్ హోటల్స్ లో మాత్రమే చూడగలుగుతాం అనమాట ఇలాంటి మోడల్. సో ఆ మోడల్ లో అయితే డిజైన్ చేశారు. కిడ్స్ కి సపరేట్ గా స్లాట్ అయితే ఉంది. ఇక్కడంతా అడల్ట్స్. ఇంకొకటి మెయిన్ గా చెప్పుకోవాల్సింది ఇక్కడ ఏంటంటే సపరేట్ గా ఉంది. ఇంకా ఇదైతే బార్ కౌంటర్ అన్నమాట. ఇది సపరేట్ గా చేశారు. బార్ కౌంటర్ ఒకటే ఉంది.